Hello all, welcome back to my channel. Welcome back to one more vlog. ఈరోజు నేను సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నేను ఆఫ్టర్నూన్ లంచ్కి రైస్తో కాకుండా గోధుమ నూకలతో పలావ్ అయితే చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియో అయితే మీరు చూసేయండి. పిల్లల్ని పిలుచుకొని మేము గ్రౌండ్కి అయితే వచ్చాము. చూడండి గ్రౌండ్ ఎంత పెద్దగా ఉంది. మా పిల్లలు అయితే ఇక్కడ బాగా ఆడుకుంటున్నారు. నేను గ్రౌండ్ అయితే మీకు ఒకసారి చూపిస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదా గ్రౌండ్ ఎంత పెద్దగా ఉంది. ఇక్కడ మా పిల్లలైతే కొద్దిసేపు వాలీబాల్, రన్నింగ్ రేసు, అలాగే ఇసుకలో ఆడుకున్నారు. ఇక్కడ రోజు వాకింగ్ చేయడానికి వస్తూ ఉంటారు. ఇంకా హాలిడేస్ ఉంటే పిల్లలు ఆడుకునేకి వస్తారు. ఇంకా మేమైతే టైం అయిందని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చే దారిలో వెజిటేబుల్స్ అయితే తీసుకుని వచ్చినాము. ఇంకా మార్నింగ్ టైంలో వెళ్ళినాం కదా, ఫ్రెష్గా ఉన్నాయని అన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. క్యారెట్, క్యూకుంబరు, ఆలు, క్యాప్సికము, బీట్రూటు అన్నీ తీసుకున్నాను. బీన్స్, టమాటో, వంకాయ, అల్లము, కొత్తిమీర, పాలకు అన్నీ తీసుకున్నాను. ఇంకా ఈ సీజన్లో బఠానీలు దొరుకుతాయి కదా, ఇంకా బఠానీలు కూడా తీసుకున్నాను నేను, పచ్చి బఠానీ. ఇంకా వెజిటేబుల్స్ అయితే నేను ఇలా కొత్తిమీర, పాలక్ సొప్పులు అన్నీ కట్ చేసి టిష్యూ పేపర్ వేసి బాక్స్లో అయితే పెట్టేస్తాను. టిష్యూ పేపర్లో వేసి పెడితే ఒక వారమైనా ఫ్రెష్గా ఉంటాయి, అలాగే ఉంటాయి. ఇంకా వేరే వెజిటేబుల్స్ అయితే నేను పేపర్లో వ్రాప్ చేసి పెట్టేస్తాను. పేపర్లో పెట్టితే కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్. 4-5 డేస్ ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకా అన్నీ పేపర్లో వ్రాప్ చేసి వెజిటేబుల్స్ అన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను నేను. అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. జామకాయ, యాపిల్ ఇవన్నీ ఇంకా బాస్కెట్లో పెట్టి నేను ఫ్రిడ్జ్లో, ఫ్రూట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టాను, బయటే పెట్టాను. లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తాను. ఇంకా నేను వెజిటేబుల్స్ ఆ రోజు ఫ్రెష్ తెచ్చినామని ఇంకా నేను గోధుమ నూకలతో పలావ్ అయితే చేశాను. గోధుమ నూకలు అయితే చాలా హెల్దీ అండి. గోధుమ నూకలతో పాయసం చేస్తారు. అలాగే ఇలా స్వీట్ కాకుండా పలావ్ కూడా చేసుకోవచ్చు, చాలా హెల్దీగా ఉంటుంది. గోధుమ నూకలు పలావ్ కూడా అన్ని వెజిటేబుల్స్ అయితే నేను కట్ చేసుకున్నాను. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకుని ఫస్ట్ కుక్కర్ అయితే పెట్టుకొని ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే గీ కూడా వేసుకోవచ్చు. గీ వేసుకుని బిర్యానీ ఆకు అవన్నీ మసాలా ఐటమ్స్ అన్నీ వేసి మొత్తం వెజిటేబుల్స్ కట్ చేసి వేసి బాగా తిప్పి ఫ్రై చేసుకోవాలి.
కావాల్సినంత సాల్ట్, పెప్పరు. ఇక్కడ గోధుమ నూకలు అయితే కొంచెం
ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. ఫ్రై చేసుకుని ఇంకా పలావ్ లాగే మనము 1:2 వాటర్ వేసి ఇంకా గోధుమ నూకలు వేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసేస్తే ఇంకా 2 విజిల్స్ అయితే ఇంకా గోధుమ నూకలు పలావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఎమ్మీగా ఉంటుందండి, చాలా ఎమ్మి అలాగే టేస్టీగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు నేను గోధుమ నూకల్ని ఎలా ఫ్రై చేసుకున్నానో.
ఇక్కడ నేను గోధుమ నూకలకి గీ అయితే వేసి ఫ్రై చేసుకున్నాను. పిల్లలేం అంత పెద్దగా ఏమీ తినలేదు, కానీ పెద్దవాళ్ళకి ఇది బాగా హెల్తీగా ఉంటుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఇది తినొచ్చు. మీరు గోధుమ నూకలతో పలావ్ చేస్తారో లేదో అని కమెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు పచ్చి బఠానీలు సీజన్ కదా, ఇంకా పచ్చి బఠానీలు కూడా వేసాను. శనగలు కూడా వేసుకోవచ్చు పచ్చి బఠానీలు లేకుంటే. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది పలావ్ అయితే. వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉన్నప్పుడు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది వేడి ఉన్నప్పుడు తింటే తింటే బాగుంటుంది. చల్లారినాక కొంచెం టేస్ట్ అయితే కొంచెం తగ్గుతుంది. కొంచెం వేడి చేసుకుని తింటే బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా మేము పెరుగు పచ్చడి అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పెరుగు పచ్చడి చేశాను. పెరుగు కొంచెం ఆనియన్స్ వేసాను. ఇది చాలా యమ్మీగా వచ్చింది. లేకుంటే కొన్ని వడియాలు పెట్టుకొని కూడా తినొచ్చు. ఇక్కడ రెడీ అయిపోయింది గోధుమ నూకలు పలావ్, అలాగే పెరుగు పచ్చడి. ఇంకా ఈవినింగ్ టైంలో మేము పైన టెర్రస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ పైన టెర్రస్కి వస్తూ ఉంటే ఒక బర్డ్ అయితే ఇలా కూర్చోయింది. ఎంత ముద్దుగా కూర్చోయింది చూడండి. మేము కొంచెం బియ్యం అయితే వేసాము. ఇంకా అది బియ్యం అయితే తినలేదు. ఇంకా మనము వెళ్ళినాక అది వెళ్ళిపోయింది. మా పిల్లలైతే చూస్తూ ఉన్నారు. మీకు పైన వ్యూ అయితే బాగుంటుంది. ఇక్కడ కొండలు కూడా కనిపిస్తాయి, చూపిస్తాను.
ఇక్కడ పైన టెర్రస్కి వచ్చినామండి. చూడండి, ఇక్కడ మొత్తము కొండలు కనిపిస్తాయి, చూపిస్తాను మీకు.
ఒక 3-4 కొండలు అయితే ఉన్నాయి. ఇంకా మా పిల్లలు ఇక్కడ హైడ్ అండ్ సీక్ ఆడుతూ ఉన్నారు. ఇలా పైన ఎప్పుడైనా పోతే చాలా బాగా అనిపిస్తుంది. మా పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు హైడ్ అండ్ సీక్. ఇంకా కొద్దిసేపు ఆడుకొని కొంచెము అల్లరి చేస్తూ ఉంటే కొన్ని రైమ్స్ అయితే చెప్పించాము. వాళ్ళకి స్కూల్లో నేర్పించిన రైమ్స్ అయితే చెప్తూ ఉన్నారు. అన్ని రైమ్స్ అయితే చెప్పినారు. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా చెప్పినారు మా పిల్లలు.
Asita, Parnika ఒక.
Yes, sir. APPLE apple. A B C D E F G H I J K L M N O P L M N O P Q R S T U V W X Y Z. B A N A N A Banana. A B C D E F G H I J K L M N O P, L M N O P Q R S T U V W X Y Z. Train వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి, జోజో పాప ఏడొద్దు, లడ్డు మిఠాయి తినిపిస్తా, చక్కని పాలు చల్లని పాలు తాపిస్తా, హైదరాబాద్కి పంపిస్తా.
చల్లని
Good.
Rabbit has a fly upon his nose. Little bit rabbit has a fly upon his nose. So flip return, flop return, fly flew away. So flip return, flop return, fly flew away. Powder puffs and curly whiskers. Powder puffs and curly whiskers. So flip return, flop return, fly flew away. So flip return, flop return, fly flew away. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Good. Parnika, tell me what is Diwali?
Diwali is festival of lights.
చిట్టి చిట్టి మిరియాలు అందుకే.
చిక్ చిక్ రైలు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినక్క ఎక్కండి, జోజో పాప ఏడవద్దు, లడ్డు మిఠాయి తినిపిస్తా, చల్లని పాలు తాపిస్తా, హైదరాబాద్కి పంపిస్తా.
చిట్టి చిట్టి మిరియాలు.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, పుట్టమట్టి పుట్టమట్టి చచ్చి బొమ్మరిల్లు కట్టి, అల్లవా ఇంటికి చెల్లకపోతే అల్లవారి కుక్క బౌ బౌ మన్నదే.
ఇలా మా పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా నేను ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఆ రోజు గోబీ అయితే చేశాను. నేను అప్పుడప్పుడు గోబీ అయితే చేస్తూ ఉంటాను. బయట గోబీ తినడం అంత మంచిది కాదు హెల్త్కి. సో నేను ఇంట్లోనే అయితే ఇలా గోబీ మంచూరి ప్రిపేర్ చేశాను. మా పిల్లలు తింటారు, మాకు కూడా చాలా ఇష్టము. మేము గోబీ అయితే చాలా ఇష్టంగా తింటాము. అందరికీ గోబీ అంటే ఫేవరెట్ ఫుడ్డే.
ఈ గోబీ ఫ్రై అయ్యే లోపల నేను మీకు సాంగ్ పాడతాను. చుట్టమల్లే చుట్టేస్తోంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీ లోకమే నా మైమరపు, చేతనైతే నువ్వే నన్నాపురా, నన్నిదుర కులాసా నీ కలలకి చేసా, నీ కోసం వయసు వాకిలి కాసా, రా నా అసలు పోగేసా, నీ గుండెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది వయ్యారం ఓణి కట్టింది, గోరింట పెట్టింది, సామికి ముక్కులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తుంది తుంటరి చూపు.
అండ్ ఎలా అనిపించింది నా పాట? నా పాట నచ్చితే అలాగే నా వీడియో నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఇంకా నైట్ డిన్నర్కి లెమన్ చిత్రాన్నం అయితే చేశాను. ఇంకా గోబీ అయితే తిన్నాం కదా, ఇంకా లైట్గా చిత్రాన్నం అయితే చేసుకున్నాము. ఇలా యమ్మీగా నేను అప్పుడప్పుడు చిత్రాన్నం కూడా చేస్తూ ఉంటాను. ఇలా మా వీకెండ్ అయితే ఇలా గడిచింది.